అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశారో ప్రతిపక్షంలో ఉండి అలాగే వ్యవహరిస్తున్నారు. మెడికల్ కళాశాల పీపీపీ విధానంపై కనీస అవగాహన లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
సీఎం రమేష్ కామెంట్స్. అనకాపల్లి జిల్లా. అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశారో ప్రతిపక్షంలో ఉండి అలాగే వ్యవహరిస్తున్నారు. మెడికల్ కళాశాల పీపీపీ విధానంపై కనీస అవగాహన లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దేశంలో గుజరాత్, యూపీ రాష్ట్రాల్లో పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు ఎలా నిర్వహిస్తున్నారో పరిశీలించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. డబుల్ ఇంజిన్ సర్కారుతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంటే దీన్ని అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. పరిశ్రమలు రాకుండా పారిశ్రామికవేత్తలకు మెయిల్ పంపించి బెదిరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని నాటకాలాడినా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యదీక్షతో రాష్ట్ర అభివృద్ధి చేసి తీరుతాం. జగన్మోహన్ రెడ్డికి ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే దేనికైనా సమాధానం చెప్పడానికి కూటమి పార్టీల నాయకులు సిద్ధంగా ఉన్నారు. అసెంబ్లీకి రాకుండా దొంగ నాటకాలాడుతూ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చూడటం దారుణం.
That is a self sustainable project. ఇక్కడ అన్ని కాలేజీలు ఓపెన్ చేయాలి. ఈ పీపీపీ పద్ధతిలో చేసిన దానివల్ల స్టూడెంట్స్కి వచ్చిన నష్టం ఏంటి? మన కాలేజీ రన్ కావాలన్నా, అక్కడ విద్యార్థులు పాస్ అయ్యి డాక్టర్ కావాలన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవాలన్నా. నువ్వెందుకు చేయలా? నువ్వెందుకు చేయలేదు? నువ్వే కదా స్టార్ట్ చేసావు, నువ్వు కంప్లీట్ చేయాలి కదా. ఇప్పుడు ఈ పీపీపీ పద్ధతిలో రెడీ అయిపోతే, స్టూడెంట్స్ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి బండారం అంతా బయటపడుతుందనే ఉద్దేశంతో పీపీపీ ఏ సబ్జెక్ట్ లేదు. ఇంకా దేని గురించి అతను చేయాలి? ఇది ఒకటి తీసుకున్నాడు, పప్పులో కాలేసినట్లే. ఇది వివరంగా అసెంబ్లీలో దీని గురించి చర్చ పెట్టడానికి నీకు ధైర్యం ఉందా? నీకు ఆ నాలెడ్జ్ ఎక్కడ, ఏ సబ్జెక్ట్లో నీకు నాలెడ్జ్ ఉందో చెప్పు. ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడినా ఏ పేపర్ కూడా చూడలే. నువ్వు పేపర్ లేకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడు చూద్దాం.
నువ్వు పేపర్ చూడకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడు. సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా? ఎంతసేపు డబ్బు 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 ఎందుకు? సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా, ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందా అనేది తెలుసుకోవాలి. సబ్జెక్ట్ లేదు, ఎవరన్నా ఒక ఆఫీసర్ పై బ్రీఫ్ చేసే అంత ఉందా అండి జగన్మోహన్ రెడ్డికి? గుండె మీద చేసుకుని చెప్పానండి, ఏ ఆఫీసరు నేను పోయి ఈ సబ్జెక్ట్ బ్రీఫ్ చేశాను, ఇది పరిస్థితి అని చెప్పేసి ఎవరు బ్రీఫ్ చేయాలి ఆయనకి? మన సజ్జల రామకృష్ణారెడ్డి, లేకుంటే బొత్స సత్యనారాయణ, లేదంటే అంతకుముందు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకా ఈ సుబ్బారెడ్డి, వీళ్ళు తప్పితే ఎవరన్నా ఒక మేధావి కానీ, ఒక ఆఫీసర్లు కానీ, లేకుంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు కానీ, ఒక ప్రొఫెసర్స్ కానీ నీతో కలిసే అవకాశం ఉందా? వీళ్ళు తప్పితే ఎవరన్నా, లేదంటే అదర్ మినిస్టర్స్, నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు తప్పితే ఎవరన్నా మినిస్టర్స్ కానీ, ఒక ఎమ్మెల్యేలు కానీ, ఒక ఎంపీలు కానీ ఎప్పుడన్నా కలిసిన దాఖలాలు ఉన్నాయా? లేదు. ఎంతసేపు ఉన్నా కానీ ఏ విధంగా డబ్బు చేసుకోవాలి. ఈ మెడికల్ కాలేజీలో కూడా కేవలం డబ్బు చేసుకున్న దానికోసమే ఈ మెడికల్ కాలేజీలు పెట్టి ఆ రోజు టెండర్ పిలిచేశాడు, అడ్వాన్స్ ఇచ్చాడు, డబ్బులు తీసేసుకున్నాడు. దాని తర్వాత స్టాఫ్, దానికి కావాల్సిన doctors, teaching staff, hospital, plus రెగ్యులర్గా పేషెంట్స్, ఇవన్నీ చూసిన తర్వాతనే నేషనల్ మెడికల్ కౌన్సిల్ సర్టిఫై చేస్తుంది. అప్పుడు నీకు అడ్మిషన్స్కి, ఫస్ట్ బ్యాచ్ అడ్మిషన్స్కి తీసుకున్నానికి ఉంటుంది. ఒక్కసారి గుజరాత్ వెళ్ళి, యూపీ వెళ్ళి, మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఈ విధానం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి అనే టీం పోయి చూసి రండి. అక్కడ బాగలేదని చెప్పి ప్రజలకు చెప్పండి.